పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చేదా? ఒక్కసారి ఆలోచించండి. గిడ్డి సత్యనారాయణ గారు ఈ ఒక్క టర్మ్కే పరిమితం. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశానికి ఈ సీట్ అనే పరిస్థితికి ఇక్కడ వ్యక్తులు ప్రసారం చేస్తున్నారు.
నెక్స్ట్ టికెట్ తెలుగుదేశానికి ఇస్తాం లేకపోతే ఇంకొకరికి ఇస్తామని చెప్పి నాయకుడు ఎవరో, మరి ఆ తెలుగుదేశం నాయకులు ఎవరో నాకు తెలియదు, కానీ ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉందో ఇప్పుడే తెలుస్తుంది. నెక్స్ట్ టికెట్ డిసైడ్ చేయడానికి అతను ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి 15 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో కొనసాగుతుందని చెప్పడం జరుగుతుంది, పదే పదే చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ జరిగేటటువంటి చిన్న చిన్న విషయాలు ఏవి కూడా ఏమీ చేయలేవు. ఇక్కడ ఏ విషయం జరిగినా కూడా దాన్ని అధిగమించడానికి నేను ఉన్నాను, నేను దాన్ని ఛేదిస్తాను తప్పనిసరిగా. ఆ విషయాల్లో మీరు ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. కూటమి ధర్మాన్ని పాటించాలి. కూటమి ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తులకి ఏ విధంగా సమాధానం చెప్పాలో నేను సమాధానం చెప్తాను. అంచేత మీరు ఎవరు కూడా ఆ విధమైనటువంటి ఆవేశం చూపించవలసిన అవసరం.